మనం దేవుని యొద్ నుండి ఏది పొందాలన్నా సందేహం ఉండకూడదు ఇదిగో ఎవడైనా నువ్వు ఈ కొండను చూచి నీవు లేచి సముద్రంలో పడమని తన మనసులో సందేహింపక ఒకడు అది అలాగూ జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు అంటే మనం పలికినవి మనం తలంచినవి మనం ఇచ్చయించినవి మనకు దక్కకుండా చేసేది అనుమానమే మనల్ని శక్తిహీనులను చేసేది దేవుని శక్తి మన మీదకి రాకుండా చేసేది అనుమానమే ఆ అనుమానం అనే దాన్ని గొడ్డలు తీసుకొని నరికి దావీదు సౌలేమో బలవంతుడే కానీ ఆ అనుమానం దెబ్బకి ఆడ కూర్చున్నాడు అదే సౌలు యుద్ధరంగంలో పోతే దేవుడు తన బలం ఇయడా దావీదు నుండి వచ్చిన గెలుపు సౌలు నుండి ఇప్పించడా కానీ సౌలుకు అనుమానం ఏమో అనుమానం లేదు సందేహం లేదు దేవుడు నాకు తోడై ఉన్నాడు నేను యుద్ధభూమికి వెళ్తే దేవుడే నాకు గెలిపిస్తాడు సందేహించినోడు బతుకు సందేహించినట్టే తగలబడింది విశ్వసించి పొందుకున్నవాడు వీరుడయ్యాడు నా మూర్ఖుల నోళ్ళు

సైన్యములకు అధిపతి నీకే గణాస్తు నా సందేహించేవాడు పొందుతాడా వాడు పొందుతాడా విశ్వాసానికి వ్యతిరేకం అనుమానం సందేహమేగా ఎంత డేంజర్ చూడండి నీకు బలం జాలదు నీకు జ్ఞానం జాలదు నీకు శక్తి జాలదు నీ వల్ల కాదు నీవు చేయలేవు అని ఏ స్వరం వినపడిన గుర్తుపెట్టుకో నేను చేస్తానని చెప్పానా నేను సాధిస్తానని చెప్పానా నా వల్ల ఇది అయిద్దని చెప్పానా ఇవన్నీ నా వల్ల కాదు నాకెవరు తోడై ఉన్నారో ఆయన వల్ల జరిగిద్దని చెప్తున్నాను నేను నా దేవుడు బలవంతుడు అని చెప్తున్నా నా దేవుడు జ్ఞానవంతుడు నా దేవుడు శక్తివంతుడు ఆయన నన్ను గెలిపించగలవాడు ఆయన నాకు తోడై ఉన్నాడు ఆయనను బట్టి నా ధైర్యం అని నీవు పలికి మనస్సుని సిద్ధపరచుకోవాలి వాడు నీ మనస్సుని వేటాడినప్పుడు దేవుని గండ్రగొడ్డలతో వాడు తెచ్చి అనుమానాలు సందేహాలని తుత్తునియలు చేయాలి ఏమైనా అర్థమైందని చెప్పింది